ఇది ఓన్లీ వంద రూపాయల మీటర్ వస్తుంది మీకు. Two hundred three hundred meter అలా ఉంది. ఇప్పుడు ఆఫర్లో ఫిఫ్టీ పర్సెంట్ ఉంది కదా, ఓన్లీ వంద రూపాయల మీటర్ ఇస్తున్నా మీకు. డిజైన్స్ కలర్స్ అంటే చాలా సూపర్గా ఉంది. అంటే పల్స్లో కూడా ఉంది మా దగ్గర. ఇట్లా వస్తాయి చూడండి. ఇది కూడా కేవలం నూట యాభై రూపాయల మీటర్ పడుతుంది మీకు. దానిలో కలర్స్ అంటే ఇక్కడ చూడండి, ఇది అన్ని కలర్స్ ఉంది. ఓన్లీ వంద రూపాయలకి చున్నీ వస్తుంది మీకు. ఇలా బనారస్ ఉంటాయి, ప్యూర్ ఉంటాయి బనారస్, లోకల్ కాదు. చూడండి మీరు క్వాలిటీ చూడండి, ఫినిషింగ్ చూడండి. ఏదైనా తీసుకో వంద రూపాయలకి చున్నీ, బనారస్ చున్నీ ఉంటుంది. చూడండి ఎంత సూపర్గా ఉంది. లెహంగాకి ఫ్రాక్స్కి ఏదైనా వేసుకోవచ్చు. ఇక్కడ కలర్ కనిపిస్తుంది కదా, ఇది వన్ ర్యాక్ టూ ర్యాక్ ఏదైనా తీసుకో టూ హండ్రెడ్ రూపీస్ మీటర్ వస్తుంది. Only two hundred rupees meter వస్తుంది మీకు ఆఫర్లో. ఇది చూడండి, ఇది హ్యాండ్ వర్క్ ఉంటుంది చూడండి. రా సిల్క్ పైన హ్యాండ్ వర్క్ ఉంటుంది, మొత్తం క్లాసిక్గా వర్క్ ఉంటుంది. ఇది ఓన్లీ నూట యాభై రూపాయలు మీటర్ ఇస్తున్నా మీకు. ఇది టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్ ఇస్తున్నా. డిజైన్ చూడండి ఎంత సూపర్గా ఉంది. డిజైన్ చూడండి, ఒక్కొక్క డిజైన్ చూపిస్తున్నా మీకు. Only two fifty rupees meter, only two fifty rupees meter. Paithani lace తోటి ఉంటుంది. అన్నీ చూపిస్తున్నా మీకు. డిజైన్స్ కలర్స్ అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇగో ఇది చూడండి, only two fifty rupees meter. Hello everyone, welcome to my shop Madina Fabrics. ఇప్పుడు ఏం తీసుకొచ్చినా అంటే మాది షాప్ లొకేషన్ చార్మినార్ పత్తర్గడ్డి పటేల్ మార్కెట్ ఉర్దూ గల్లీ, shop upper ground, shop number nine ఉంది. ఇప్పుడు మా దగ్గర క్రిస్మస్ ఆఫర్ నడుస్తుంది. ఓన్లీ క్రిస్మస్ వరకు ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ నడుస్తుంది. చూడండి మీరు, క్రిస్మస్ ఆఫర్ ఉంది. వీడియో లాస్ట్ వరకు చూడండి, అన్ని ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఇస్తున్నా మీకు. లాస్ట్లో స్పెషల్ ధమాకా కూడా ఇస్తున్నా, చూడండి వీడియో లాస్ట్ వరకు. స్టార్టింగ్ అంటే ఇది చూడండి, ఫస్ట్ అంటే ఐటమ్, ఇది ఐటమ్ చూస్తున్నారు కదా, ఇది ఓన్లీ వంద రూపాయల మీటర్ వస్తుంది మీకు. Two hundred three hundred meter అలా ఉంది. ఇప్పుడు ఆఫర్లో ఫిఫ్టీ పర్సెంట్ ఉంది కదా, ఓన్లీ వంద రూపాయల మీటర్ ఇస్తున్నా మీకు. డిజైన్స్ కలర్స్ అంటే చాలా సూపర్గా ఉంది. ఇది చూడండి, మొత్తం ట్రేడ్ వర్క్, లక్నవీ వర్క్ ఉంటుంది. ఇది ఫ్రాక్కి, లంగలకి, ఫ్రాక్స్కి ఏదైనా కుట్టించుకోవచ్చు. ఇంకోటి అంటే మీకు పల్స్లో కావాలంటే పల్స్లో కూడా ఉంది మా దగ్గర. ఇట్లా వస్తాయి చూడండి. ఇది వర్క్ చూడండి ఎంత సూపర్గా ఉంటుంది. ఇది లావెండర్ కలర్ ఉంది, అన్ని కస్టమర్స్కి ఫేవరెట్ కలర్ ఉంటుంది. ఇది కలర్స్ అంటే చాలా ఉంటుంది దీనిలో. ఇది కూడా కేవలం నూట యాభై రూపాయలు మీటర్ పడుతుంది మీకు. దానిలో కలర్స్ అంటే ఇక్కడ చూడండి, ఇది అన్ని కలర్స్ ఉంది. దానిలో టూ డిజైన్స్ ఉంది, ఏదైనా తీసుకో నూట యాభై రూపాయలు మీటర్ వస్తుంది. ఇంకోటి ఏమంటే ఇది చూస్తున్నారు కదా, ఇది Four hundred five hundred six హండ్రెడ్ది దుపట్టా ఉంది ఇది. ఇది ఓన్లీ వంద రూపాయలకి మొత్తం దుపట్టా. టూ సైడ్ ఇలా కొంగు వస్తాయి. ఇది చూడండి, వన్ సైడ్ ఇలా వేసుకోవచ్చు, ఫంక్షన్స్కి పార్టీ వేర్కి అన్నిటికీ వేసుకో వేసుకోవచ్చు. ఓన్లీ వంద రూపాయలకి చున్నీ వస్తుంది మీకు. ఇలా బనారస్ ఉంటాయి, ప్యూర్ ఉంటాయి బనారస్, లోకల్ కాదు. చూడండి మీరు క్వాలిటీ చూడండి, ఫినిషింగ్ చూడండి. దానిలో కలర్ డిజైన్స్ అంటే చాలా ఉంది. ఇది చూడండి, ఇది కూడా ఓన్లీ వంద రూపాయలు. ప్లెయిన్ డ్రెస్సెస్కి వేసుకోవచ్చు, డైలీ వేర్ వేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చు. ఇది చూడండి, ఓన్లీ వంద రూపాయలు మీ వంద రూపాయలకి మొత్తం చున్నీ వస్తుంది మీకు. కట్టలు కట్టాలంటే చాలా ఉంది చూడండి మీరు. ఏదైనా తీసుకో వంద రూపాయలకి చున్నీ, బనారస్ చున్నీ ఉంటుంది ఇది. డిజైన్స్ కలర్స్ అంటే చాలా సూపర్గా ఉంది. ఇప్పుడు అది ఇప్పటి నుంచి అప్పటి వరకు పెట్టలే ఎంత మంచి ఆఫర్. ఇప్పుడు న్యూ న్యూ ఇయర్ ఉంటే పెడుతున్నా ఎంత మంచి ఆఫర్ చూడండి. ఓన్లీ వంద రూపాయలకి మొత్తం చున్నీ వస్తుంది మీకు. రెండున్నర మీటర్ ఉంటుంది. ఇది కొంగు చూడండి ఎంత పెద్దగా ఉంటాయి. ఇది లాట్ మాలలా కాదు, ఇది ఫ్రెష్లో ఉంటుంది. మీకు ఒక పీస్లో ఐదు ఆరు కావాలంటే కూడా ఉంటుంది. డ్యామేజ్ అంటే ఒక్క రూపాయలది కూడా డ్యామేజ్ రాదు మీకు. కలర్స్ అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇంకా చూడండి మీరు ఇక్కడ కనిపిస్తుంది కదా, అన్నీ అదే ఉంటుంది. కేవలం వంద రూపాయలకి చున్నీ, రెండున్నర మీటర్ వస్తాయి. ఇది ఆఫర్ అంటే ఒక క్రిస్మస్ దా అంటే క్రిస్మస్ దాకా ఉంది ఆఫర్, తర్వాత ఉండదు ఇది. ఇంకోటి ఏమంటే ఇది చూడండి, లాస్ట్ టైం నెట్ కూడా పెట్టినా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. మళ్ళీ న్యూ కలర్స్ న్యూ డిజైన్ తీసుకొచ్చిన. ఇది మొత్తం లక్నవీ వర్క్ ఉంటుంది. Only two hundred rupees metre. ఇది డిజైన్ చూడండి ఎంత సూపర్గా ఉంది. లెహంగాకి ఫ్రాక్స్కి ఏదైనా వేసుకోవచ్చు. ఇక్కడ కలర్ కనిపిస్తుంది కదా, ఇది వన్ ర్యాక్ టూ ర్యాక్ ఏదైనా తీసుకో టూ హండ్రెడ్ రూపీస్ మీటర్ వస్తుంది. ఇంకోటి ఈ డిజైన్ కూడా ఉంది చూడండి. ఇది అన్ని కోటింగ్ వర్క్ చూపిస్తున్నా మీకు. Four hundred five hundred metre అలా ఉంది. Only two hundred rupees metre వస్తుంది మీకు ఆఫర్లో. చూడండి చూడండి ఎంత సూపర్గా ఉంది. కోటింగ్ వర్క్ ఉంటుంది. కలర్స్ అంటే చాలా ఉంది. ఇక్కడ చూడండి, ఇది అన్ని కలర్స్ ఆ డిజైన్లో. Only two hundred rupees metre వస్తుంది. ఇంకోటి ఏమంటే హ్యాండ్ వర్క్ తీసుకొచ్చిన ఇప్పుడు ఇది సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ మీటర్ది ఐటమ్ ఉంది ఇది. ఇప్పుడు బిగ్గెస్ట్ సెల్ నడుస్తుంది మా దగ్గర, అందుకే ఈ ప్రైస్ ఉంటుంది. ఇగో చూడండి, five hundred six hundred metre ఉంటుంది. ఇది హ్యాండ్ వర్క్ ఉంటుంది చూడండి, రాసిల్ పైన హ్యాండ్ వర్క్ ఉంటుంది, మొత్తం క్లాసిక్గా వర్క్ ఉంటుంది. ఇది ఓన్లీ నూట యాభై రూపాయలు మీటర్ ఇస్తున్నా మీకు. కలర్స్ అంటే చాలా సూపర్గా ఉంది. ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు. ఇగో ఇది చూడండి, ఇది మల్టిపల్ బ్లౌజెస్కి, లంగాకి, ఫ్రాక్కి మల్టీ వస్తుంది. డిజైన్స్ అంటే చాలా సూపర్గా ఉంది. క్లాత్ అంటే చాలా సూపర్గా ఉంటాయి. ప్లెయిన్ రాసిల్ తీసుకుంటే నూట యాభై టూ హండ్రెడ్ మీటర్ ఉంది మీకు. మీకు హ్యాండ్ వర్క్ తోటి ఇస్తున్నా ఓన్లీ నూట యాభై రూపాయల మీటర్. ఇక్కడ కనిపిస్తుంది కదా, అన్ని రకాలు ఉంది. డిజైన్స్ కలర్స్ అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇంకోటి ఏమంటే ఇప్పుడు చూపిస్తున్నవి అన్ని లెహంగాల కోసం. దీనిలో చాలా కలర్స్ ఉంది. అలా కాదు దీనిలో కలర్స్ లేదు, దానిలో కలర్స్ ఉంది. అన్నిట్లో కలర్ డిజైన్ చాలా సూపర్గా ఉంటుంది. చూడండి, ఇది only three hundred rupees metre. దానిలో కలర్స్ అంటే ఇక్కడ చూడండి ఎన్ని కలర్స్, డిజైన్ చూడండి. డిజైన్ కూడా చాలా సూపర్గా ఉంది మా దగ్గర. ఈ డిజైన్ కూడా తీసుకోవచ్చు మీరు, కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్ మీటర్. చూడండి, only three hundred rupees metre. Designs అంటే చాలా సూపర్గా ఉంది. ఈ డిజైన్ కూడా తీసుకోవచ్చు, only three hundred rupees metre. ఇది అన్ని సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ మీటర్ది అలా ఐటమ్ ఉంది. Only three hundred rupees metre. అందుకే ఇస్తున్నా అంటే మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, అందుకే ఆ రేట్ ఉంటుంది. మీరు తీసుకొని సేల్ చేసుకోవచ్చు, బుటీక్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఎవరైనా షాప్ ఉంది, బుటీక్ ఉంది, నాకు ఖచ్చితంగా షాప్కి విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు మీరు. ఇప్పుడు అన్నీ మీకు చూపిస్తున్నవి టూ ఫిఫ్టీది రకాలు చూపిస్తా. రకాలు చూడండి మీరు ఎంత సూపర్గా ఉంది, వీడియో స్కిప్ చేయకుండా. ఇది టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్ ఇస్తున్న. డిజైన్ చూడండి ఎంత సూపర్గా ఉంది. దానిలో కలర్ డిజైన్స్ అంటే చాలా సూపర్గా ఉంది. దీనిలో ఇది only two fifty rupees metre. ఇది వన్ ర్యాక్ కనిపిస్తుంది కదా, ఇది కూడా టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్. ఇది కూడా టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్. ఇది వన్ రెండు ర్యాక్ ఉంది చూడండి, only two fifty rupees metre. అన్ని డిజైన్కి ఓపెన్ చేసి చూపిస్తా. ఇది చూడు, only two fifty rupees metre. Design చూడండి, ఒక్కొక్క డిజైన్ చూపిస్తున్నా మీకు. ఇగో only two fifty rupees metre. ఇది కూడా only two fifty rupees metre. ఇగో ఇది కూడా తీసుకోవచ్చు, only two fifty rupees metre. ఇగో ఇది కూడా తీసుకోవచ్చు, only two fifty rupees metre. Paithani lace తోటి ఉంటుంది. అన్నీ చూపిస్తున్నా మీకు ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్లో. వీడియో స్కిప్ చేయకుండా చూడండి మీరు. Only two fifty rupees metre Paithani.
ఇది కూడా తీసుకోవచ్చు చూడండి. డిజైన్స్ కలర్స్ అంటే చాలా సూపర్గా ఉంటుంది, అన్నిట్లో ఉంటుంది. ఇది కూడా తీసుకోవచ్చు, ఓన్లీ టూ ఫిఫ్టీ మీటర్. ఇగో ఈ డిజైన్ కూడా తీసుకోవచ్చు. టూ ర్యాక్స్ ఐటమ్స్ ఉంది చూడండి, లిమిటెడ్ స్టాక్ ఉంది, టూ ర్యాక్స్ ఉంది. ఏదైనా తీసుకో, కేవలం two fifty rupees metre. Designs colours అంటే చాలా ఉంది. ఈ డిజైన్లో చూడండి, ఇక్కడ ఉన్నాయి కలర్స్, మొత్తం పది కలర్స్ ఉంది. ఈ డిజైన్ కూడా చూసుకోవచ్చు మీరు. పైతానీ పైతానీలో ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అమ్మిన డిజైన్ ఉంది. ఆ డిజైన్ కూడా మీకు సేమ్ ప్రైస్కి ఇస్తున్నా, only two fifty rupees metre. చూడండి మీరు, only two fifty rupees metre. ఇది కూడా తీసుకోవచ్చు మీరు. కలంకారీలో డబల్ షేడ్ ఉంది. కలంకారీ ఫైవ్ హండ్రెడ్ అమ్మిన అమ్మిన అన్ని ఇప్పుడు టూ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నా ఓన్లీ. ఇగో ఇది కూడా తీసుకోవచ్చు మీరు, only two fifty rupees metre. ఇక్కడ చూడండి, ఇది వన్ ర్యాక్. ఇది అన్నీ అంటే స్పేస్ సిల్క్ మీద, టిష్యూ మీద, కాస్మో టిష్యూ మీద గుర్తుంది అన్ని కస్టమర్కి. ఫ్యాబ్రిక్ డోలా సిల్క్ మీద అన్ని వర్క్ వస్తుంది. ఇది one colour, two colour, three colour అలా ఉంది అంటే ఇది రేట్కి పెడుతున్నా చూడండి. ఇది only two fifty rupees metre. Design చూడండి, ఇది కూడా తీసుకోవచ్చు టూ ఫిఫ్టీ. చూడు, ఇది కూడా తీసుకోవచ్చు టూ ఫిఫ్టీ. ఇది తీసుకోవచ్చు, ఇది తీసుకోవచ్చు. ఇగో ఇది హ్యాండ్ వర్క్ ఉంది, హ్యాండ్ వర్క్ కూడా తీసుకోవచ్చు, సేమ్ ప్రైస్కి ఇచ్చేస్తా. మీకు హ్యాండ్ వర్క్ వర్క్ చూడండి మీరు, అంత హైలైట్గా ఉంటాయి, వెయిటెడ్గా ఉంటుంది, హెవీ లోడెడ్ వర్క్ ఉంటుంది. Only two fifty rupees metre. పైతానీలో hand paint కావాలి, హ్యాండ్ పెయింట్ కూడా ఉంది, సేమ్ కాస్ట్కి ఇస్తున్నా, only two fifty rupees metre. ఇది న్యూ ఇయర్ ఆఫర్ ఉంది, ఇది only two fifty rupees metre. ఈ ర్యాక్ కూడా చూసుకోవచ్చు మీరు, only two fifty rupees metre ఉంది. ఇది డిజైన్ చూడండి, వర్క్ చూడండి, ఎంత సూపర్గా ఉంటుంది. ఇప్పుడు అన్నీ చూపిస్తున్నవి only two fifty rupees metre. చూడండి మీరు ఒకటొకటి చూడండి, డిజైన్స్ కలర్స్ అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇగో ఇది చూడండి, only two fifty rupees metre. ఇది ఆఫర్ కేవలం క్రిస్మస్ దాకా ఉంది, తన తర్వాత ఉండదు ఇది ఆఫర్. ఈ డిజైన్ కూడా తీసుకోవచ్చు, only two fifty rupees metre. ఇది ప్లేనే తీసుకుంటే two fifty two hundred metre ఉంది. హెవీ లోడెడ్ వర్క్ ఇస్తున్నా మీకు, only two fifty rupees metre. Design చూడండి, కలర్స్ చూడండి, ఎంత సూపర్గా ఉంది. ఈ డిజైన్ కూడా తీసుకోవచ్చు, టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్. ఇగో ఈ డిజైన్ కూడా తీసుకోవచ్చు. అన్ని టూ ఫిఫ్టీది చూపిస్తున్నా మీకు. ఇది చూడండి, only two fifty rupees metre.
చూడండి ఇక్కడ పెడుతున్నా అన్నీ ఒక్కసారి చూడండి మీరు. ఎంత కవర్ అవుతుంది అంతే అంతా చేస్తున్నా వీడియోలో. అన్నీ చూపిస్తే వీడియో చాలా లెంతీ అవుతుంది. ఇది ఓన్లీ ఇది కూడా తీసుకోవచ్చు, two fifty rupees meter. Five hundred six hundred మీటర్ది item ఉంది, ఇది కూడా తీసుకోవచ్చు. ఇది చూడండి రకాలంటే ఎంత చూడండి. ఇది చూడు, ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్. ఇంకా ఏమంటే ఇక్కడ ర్యాక్ చూస్తున్నారు కదా, ఇది అన్ని సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ మీటర్ది ఐటమ్ ఉంది. ఇది తీసుకోవచ్చు మీరు త్రీ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. టలిక్ వైకి వీడియో నికాల సార్ ఫరా. ఇది తీసుకోవచ్చు only three fifty rupees meter. దానిలో డిజైన్స్ కలర్స్ అంటే ఇక్కడ చూడండి మీరు, ఈ డిజైన్ ఇంకోటి ఉంది. రేట్ అంటే సేమ్ ఉంటుంది, only three fifty rupees meter. ఇప్పుడు అన్ని రకాలు చూపిస్తున్నవి ఓన్లీ త్రీ ఫిఫ్టీ హ్యాండ్ వర్క్లో ఇస్తున్నా మీకు త్రీ ఫిఫ్టీలో. ఇవన్నీ హ్యాండ్ వర్క్ ఉంటుంది, only three fifty rupees meter. ఇంకోటి ఈ డిజైన్ అంటే ఎప్పుడు కలిపి సిక్స్ టైమ్స్ అమ్మిన డిజైన్ ఇది, సిక్స్ టైమ్ రీస్టాక్ చేసిన ఈ design, only three fifty rupees meter only. చూడండి ఎంత సూపర్గా ఉంది. కలర్స్ అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇక్కడ కలర్ చూసుకోవచ్చు మీరు, ఇది కూడా తీసుకో చూసుకోవచ్చు, ఇది కూడా చూసుకోవచ్చు. Only three fifty rupees meter. ఇంకోటి ఈ డిజైన్ చూడు, ఓన్లీ త్రీ ఫిఫ్టీ. లెహంగాకి, ఫ్రాక్స్కి, క్రాప్ టాప్కి ఏదైనా వాడవచ్చు ఇది. ఇది ఎలిఫెంట్ డిజైన్ లాస్ట్ టైం కూడా పెట్టిన చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది మీకు. Only three fifty rupees meter. Colour చూడండి ఎంత సూపర్గా ఉంది. ఇక్కడ అన్ని కలర్స్ ఉంది దీనిది. పైన చూడండి ఎయిట్ టు టెన్ కలర్స్ ఉంటుంది. డార్క్ కావాలి డార్క్ కూడా ఉంది, లైట్ కావాలి లైట్ కూడా ఉంది. ఎవరైనా షాప్ ఉంది, బుటీక్ ఉంది, మీకోసం కూడా కావాలి అంటే కూడా తీసుకోవచ్చు. ఇది కూడా సేమ్ ప్రైస్కి ఇస్తున్నా, three fifty rupees. Hand work ఉంటుంది, ఇది కాస్మో టిష్యూ ఉంటుంది. ఇక్కడ ఇంకోటి అంటే ఈ డిజైన్ కూడా చూసుకోవచ్చు మీరు, హ్యాండ్ వర్క్, ఇది కూడా హ్యాండ్ వర్క్ ఉంది అన్నీ. ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ మీటర్ది ఐటమ్ ఉంది ఇది. ఇప్పుడు only four hundred rupees meter ఇస్తున్నా. ఇది మొత్తం హ్యాండ్ వర్క్ బీట్స్ వర్క్ ఉంటుంది, ఎంబ్రాయిడరీ ఉంటుంది చూడండి. ఇది డీ డిజైన్ ఉంటుంది. కలర్ చూడండి ఎంత సూపర్గా ఉంది, ట్వెల్వ్ కలర్స్ ఉంది. ఇంకోటి ఈ డిజైన్ చూడండి, కాస్మో టిష్యూ ఉంటుంది.
ఇది కూడా సేమ్ ప్రైస్కి ఇస్తున్నా, only four hundred rupees meter. ఇది డైబుల్ ఉంటుంది, ఏదైనా కలర్ డై చేసుకోవచ్చు. దీనిలో కలర్స్ అంటే కలర్స్ కూడా చూసుకోవచ్చు మీరు. స్కై బ్లూ ఉంది, వైన్ ఉంది. ఇది మొత్తం హ్యాండ్ వర్క్ ఉంటుంది చూడండి. ఇక్కడ అన్ని కలర్ కనిపిస్తుంది కదా, ఇది అన్ని కలర్ ఉంటుంది. డిజైన్స్ అంటే చాలా సూపర్గా ఉంది. ఇంకోటి అంటే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది అన్ని బ్లౌజెస్ వర్క్ ఉంది. బ్లౌజెస్లో మా దగ్గర త్రీ హండ్రెడ్ నుంచి ఉంది. ఇలా వర్క్ వస్తుంది, హ్యాండ్ వర్క్. ఇది ఆల్ ఓవర్ ఉంటుంది. ఎక్కువైకి ఇది చూడండి, only three hundred rupees meter. Rangoli crush మీద బీడ్స్ వర్క్ ఉంటుంది, హ్యాండ్ వర్క్. ఇక్కడ కలర్స్ చూసుకోవచ్చు ఇక్కడ. Only three hundred rupees meter. Colours అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇది స్పేస్ సిల్క్ మీద ఉంది. ఇది ఇది స్పేస్ సిల్క్ ఇప్పుడు ఫ్యాండీ నడుస్తుంది కదా చాలా. ఇది త్రీ ఫిఫ్టీ రూపీస్ మీటర్ వస్తాయి. దానిలో టిష్యూలో కావాలంటే టిష్యూలో కూడా ఉంది మా దగ్గర. టిష్యూలో తీసుకో మీరు, త్రీ ఫిఫ్టీ రూపీస్ మీటర్ ఇచ్చేస్తాం. టిష్యూ మీద మొత్తం హ్యాండ్ వర్క్, బీడ్స్ వర్క్ వస్తుంది. దీని కలర్స్ ఇక్కడ ఉంటుంది. ఒక డిజైన్లో మా దగ్గర ten to twelve colours compulsory ఉంటుంది. ఇక్కడ చూడండి అన్ని కలర్స్. ఇది త్రీ ఫిఫ్టీ రూపీస్ మీటర్, ఇది త్రీ హండ్రెడ్ రూపీస్ మీటర్. ఇంకోటి ఇది కూడా చూసుకోవచ్చు మీరు. కలంకారీలో ఆల్ ఓవర్ కావాలి బ్లౌజెస్కి, క్రాప్ టాప్కి కావాలంటే కూడా చూసుకోవచ్చు మీరు. Only three hundred rupees meter. ఇగో ఇది డిజైన్ కూడా తీసుకోవచ్చు, only three hundred rupees meter. ఇంకోటి అంటే ఈ డిజైన్ కూడా తీసుకోవచ్చు మీరు. ఆల్ ఓవర్లో మా దగ్గర ఫోర్ ఫైవ్ డిజైన్స్ ఉంది. Only three hundred rupees meter. మీకు రాజ్వాడి బార్డర్లో కావాలంటే బార్డర్లో కూడా ఉంది. దానిలో స్టాక్ అంటే కొంచెమే ఉంది. ఇది టూ హండ్రెడ్ రూపీస్ మీటర్ ఇచ్చేస్తాం, only two hundred rupees meter. Colours అంటే చాలా ఉంటుంది దీనిలో. ఇంకోటి ఈ డిజైన్ కూడా తీసుకోవచ్చు మీరు, సేమ్ డిజైన్ ఉంది. లిమిటెడ్ స్టాక్ ఉంది, ఇది ఎక్కువ లేదు ఈ డిజైన్ది, అందుకే ఈ రేట్ పెడుతున్నా, only two hundred rupees meter. ఈ డిజైన్ కూడా చూసుకోవచ్చు మీరు. టైపీ సిల్క్ మీద ఉంటుంది. దీనిలో ఫోర్ ఫైవ్ కలర్ ఉంది మా దగ్గర. ఇది only three hundred rupees meter ఇచ్చేస్తాం మీకు. కలర్స్ అంటే చూడండి ఇక్కడ ఉంటుంది కలర్. సీ బ్లూ ఉంది, పిస్తా గ్రీన్ ఉంది, పీచ్ ఉంది, లావెండర్ ఉంది, డార్క్ పీచ్ కలర్ ఉంది. ఇంకోటి ఈ డిజైన్ కూడా చూడండి. చెప్పినా కదా లాస్ట్లో ధమాకా ఇస్తున్నా అంటే ఇది ఉంది. ఇది వంద రూపాయల మీటర్ ఇచ్చేస్తా మీకు, కేవలం కేవలం వంద రూపాయల మీటర్.
చూడండి, మొత్తం హెవీ వర్క్ ఉంటుంది జిమ్మిచూ పైన. దానిలో టూ త్రీ కలర్స్ ఉంది. ఓన్లీ వంద రూపాయల మీటర్ ఇస్తున్నా మీకు. దీనిలో స్పేస్ సిల్క్లో కావాలంటే ఈ డిజైన్ చూడండి. ఇది only three hundred rupees meter ఇచ్చేస్తా. స్పేస్ సిల్క్ క్రష్ ఉంటుంది, మొత్తం ఎంబ్రాయిడరీ బీడ్స్ వర్క్ ఉంటుంది. Only three hundred rupees meter. దీనిలో టిష్యూలో కావాలంటే టిష్యూలో కూడా ఉంది మా దగ్గర. Only three hundred rupees meter టిష్యూలో కావాలంటే. దానిలో బీడ్స్ వర్క్ కావాలి, బీడ్స్ వర్క్ కూడా ఉంది మా దగ్గర. బీడ్స్ వర్క్ మీరు తీసుకోవచ్చు. Only three fifty rupees meter. Only three fifty rupees meter. మొత్తం హ్యాండ్ వర్క్ బీడ్స్ వర్క్ ఉంటుంది. దానిలో బార్డర్లో కావాలి, బార్డర్లో కూడా ఉంది మా దగ్గర. బార్డర్లో మీరు తీసుకోవచ్చు. Only three hundred rupees meter ఇచ్చేస్తా.